నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రెండు తెలుగు రాష్ట్రాల్లో చిన్న సన్నకారు రైతుల సంఖ్య అధికం. వీరిలో చాలా మంది రైతులు ఉన్న ఎకరా అలాగే రెండు ఎకరాల్లో ఏడాదికి రెండు పంటలు, అందులోనూ వరినే పండిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. అయితే ప్రస్తుత కాలంలో వరి సాగులో పెరుగుతున్న పెట్టుబడులకు తోడు మార్కెట్లో మద్దతు ధర రాక నానా అవస్థలు పడుతున్నారు, మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈ క్రమంలోనే కొంతమంది రైతులు సమీకృత సేద్యానికి శ్రీకారం చుట్టి సాగులో సత్ఫలితాలు సాధిస్తూ ఉన్నారు. వ్యవసాయ ఉద్యాన పంటలను జీవనాలకున్న కొద్ది పొలంలోనే పెంచుతూ ఏడాది పొడవునా కూడా ఆదాయం ఆర్జిస్తూ ఉన్నారు. మరి వానాకాలం పంటల సాగు సమీపిస్తున్న వేళ సమీకృత విధానంలో పంటల సాగును ఏ విధంగా చేయాలి, ఇందులో ఉన్న లాభ నష్టాలేంటి, ఏ పంటలను ఎలా పండించాలి, ఎంత విస్తీర్ణంలో చేసుకోవాలి, మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి వంటి విషయాలను మనకు తెలిపేందుకు స్టూడియోలో ప్రకృతి వ్యవసాయ రైతు నాగరత్న నాయుడు గారు మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. మరి సమీకృత సేద్యం పైన మీకున్న అనుమానాలను పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు డైరెక్ట్గా మాట్లాడి నివృత్తి చేసుకోవచ్చు. నమస్తే అండి నాగరత్నం గారు. సో మీరు ప్రకృతి విధానాలు అనుసరిస్తూ సేద్యం చేస్తూ ఉన్నారు, చాలా ఆనందంగా ఉంది. సో ముందుగా ఈ మొదటిగా ఇవాల్టి అంశం సేద్యం గురించి మాట్లాడుతుంటే మీరు ఏం చెప్తారండి? ప్రకృతి సేద్యం ఈ మధ్యన అందరూ ఫాలో అవుతూ ఉన్నారు.
ఫాలో అవుతున్నారు. ప్రకృతి వ్యవసాయానికి ప్రభుత్వాలు కూడా తోడ్పడాలనేది మా విధానం. ఈ కెమికల్ బ్యాన్ చేయకుండా ఆర్గానిక్ ఫార్మింగ్కు వచ్చినట్లయితే రైతులు బాగుంటారు, రాష్ట్రం బాగుంటుంది, దేశం కూడా బాగుంటుంది. ఈ విధంగా వ్యవసాయం కావాలి. ఇప్పుడు మనం వచ్చిన సబ్జెక్ట్ ఏంటంటే mixed cropping system ఎలా చేసుకోవాలి. గత ముప్పై రెండు సంవత్సరాలుగా నేను mixed cropping system చేస్తున్నాను. మా దగ్గర Agriculture క్రాపింగ్ ప్యాటర్న్ ఉంటుంది, హార్టికల్చర్ క్రాపింగ్ ప్యాటర్న్ ఉంటుంది, ఫ్లోరికల్చర్ ఉంటుంది, వెటర్నరీ ఉంటుంది, మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఉంటాయి, స్పైసెస్ కూడా ఉంటాయి. అంటే ఒక రైతు తనకు కావాల్సినవి తన పొలంలో పండించుకోవాలనేది మా ఉద్దేశం. నా కాన్సెప్ట్ ఏంటంటే farmer should not buy anything from outside. ప్రతిదీ తన పొలంలో తను పండించుకోవడం మా నా అనుభవం అనమాట. నేను తలకు రాసుకునే కుంకుడుకాయల కాడి నుంచి, దేవుడి కొట్టే కొబ్బరికాయ కాడి నుంచి, ఒత్తి దగ్గర నుంచి, నూనె దగ్గర నుంచి, మేము తినే ఆకుకూరల కాడి నుంచి, కూరగాయల దగ్గర నుంచి, బియ్యం దగ్గర నుంచి, గోధుమల దగ్గర నుంచి కూడా పసుపు, యాలకులు, లవంగాలు, ఇవి మిరియాలు ఇవన్నీ కూడా నేను పండించుకుంటూ ఉంటాను. ఈ ఈ విధంగా చేసుకోవడం వల్ల రైతుకి నష్టాలు తక్కువగా ఉంటాయనేది నా ఉద్దేశం. ఇప్పుడు ఏంటంటే మోనోక్రాప్ చేస్తున్నాం రైతులు, ఒకటే పంట ఏకకాలంలో. మిర్చి వేస్తే మిర్చి, వరి వేస్తే వరి, ఒక రైతు మొత్తం తనకున్న పొలం మొత్తం కూడా వరి వేస్తే వరి వేస్తున్నాడు, లేదంటే మిర్చి వేస్తున్నాడు, లేదంటే కాటన్ వేస్తున్నాడు. ఆ విధంగా చేయడం వల్ల అనేక ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. ఎందుకోసం అంటే mixed cropping సిస్టంలో ఒక పంట పైన ఒక పంట వస్తుంది. ఈ సంవత్సరం చూడండి, రైతుల దగ్గర వైరస్ వచ్చేసి మిర్చి మొత్తం పోయింది.
ధర ఉంది కానీ ఎవరు రైతుల దగ్గర లేదు. ఆ రైతు వేసిన రైతులకు పెట్టుబడి లేకుండా కూడా ఇబ్బంది పడుతున్నాడు. మిక్స్డ్ అదేవిధంగా ఈ సంవత్సరం మ్యాంగో మామిడికాయలు విపరీతంగా పండే రెండు రాష్ట్రాల్లో కూడా, రెండు రాష్ట్రాలే కాదు సౌత్ ఇండియాలో కూడా ఎక్కడ మామిడి చెట్లు కాపలేదు. ఒక వైరస్ తెగులు అంటే వైరస్ వచ్చి ఫ్లై అనే పురుగు రావడం వల్ల మొత్తం ఇబ్బంది అయింది. ఆ విధంగా ఏకకాల ఒకే పంట వేసుకున్నట్టే మ్యాంగో వేస్తే నష్టపోయిన రైతులు అనేక మంది ఉన్నారు. అదేవిధంగా మిర్చి వేసిన వాళ్ళు రైతు నష్టపోయినారు. మొత్తం వరే వేసి నాకున్న పొలం మొత్తం వరి వేయాలనే విధానంలో కూడా ఉన్నారు. అంటే paddy is a lazy man crop అనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఏదో ఎక్కడో మొత్తం ట్రాక్టర్కు డబ్బులు ఇచ్చేస్తే వాడు వచ్చి దున్నిపోతుంటాడు, నారు పోసేదానికి ఒక జీతగాన్ని పెట్టేసి నారు పోస్తుంటాడు, ఆ నాటేదానికి ఇంత అనేది ఎకరానికి చేస్తే వాళ్ళు నాటిపోతుంటారు. నాటిపోయిన తర్వాత ఇక ఎరువులు ఎంత చల్లాలనో తెలియదు, నేను మోతాదుకు మించి విచ్చలవిడిగా ఆ రై ఎరువులు కొట్టువాడికి ఆర్డర్ ఇస్తే వాడు పంపిస్తుంటాడు, జీతగాడితో వేయమని చెప్తూ ఉంటారు. ఆ విధంగా వేయడం వల్ల విచక్షణారహితంగా మొక్కకు ఎంత కావాలనో అంత కాకుండా విచక్షణారహితంగా అధికంగా వేయడం వల్ల కూడా నష్టపోతున్నాడు రైతు. ఆ విధంగా పండించడం అంటే వరి విధానంలో ఆ పెట్టుబడి కన్నా తక్కువ ఆదాయం వస్తుంది. చివరికి రైతుకు మిగిలేది గడ్డే మిగులుతుంది. ఆ గడ్డి కూడా పశువులు ఒక్కొక్కసారి ఆ గడ్డి కూడా మిగలకుండా పోతుంది. ఆ విధానం వదిలిపెట్టుకునేసి నిత్యావసరం నీకు కావాల్సింది నువ్వు ఎవరి కోసం పండించాల్సిన అవసరం లేదు, నీ కుటుంబాన్ని సస్టైనబిలిటీగా ఉండాలనేది నా ఉద్దేశం. రైతు చేయి ఎలా ఉండాల్సిన చేయి ఇలా యాచకుల్లాగా కాకుండా ఉండాలంటే సమీకృత వ్యవసాయంలో mixed cropping system చేసుకున్నట్లయితే ఉంటుంది. ఇప్పుడు గత ముప్పై మూడు సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాను. ఈ వ్యవసాయం మా దగ్గర అన్నీ ఉంటాయి. చింతపండు దగ్గర నుంచి, కొబ్బరికాయ దగ్గర నుంచి, పసుపు దగ్గర నుంచి, తలకు రాసుకునే కుంకుడుకాయ దగ్గర నుంచి, దేవుడికి కొట్టే కొబ్బరికాయ కాడి నుంచి, అట్లాగే ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ పండ్లు, మ్యాంగో ఉంటుంది, సపోటా ఉంటుంది, బత్తాయి ఉంది, అన్ని రకాల ఫ్రూట్ బేరింగ్ క్రాప్స్ కూడా మా దగ్గర ఉంటాయి, ఇంక్లూడింగ్ బాదంతో సహా. ఎందుకంటే బాదం కూడా ఒక రైతు పిల్లలు కొనుక్కోవాలని కష్టపడతా కష్టం అవుతుంది కాబట్టి ఎనిమిది వందలు తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు పెట్టలేదు. రైతు కూడా ఆరోగ్యంగా ఉండాలి కాబట్టి ఆ కోణంలో మేము బాదం కూడా ఉంటుంది. ఆల్ వెరైటీ ఫ్రూట్స్ అన్ని సీజన్లలో మార్కెటింగ్ కూడా సిద్ధంగా ఉంటాం. అట్లాగే ఆకుకూరలు కూరగాయలు కూడా అమ్ముతుంటాం. వరి కూడా వేస్తాను. వరి శ్రీవరి సాగు అనేది భారతదేశంలో ప్రప్రథమంగా స్టార్ట్ చేసిన రైతులు అత్యధిక దిగుబడి కూడా సాధించాము. అట్లనేసి నేను సాధించానని మొత్తం వరి కూడా వేయడం లేదు. ఎందుకంటే మనకు ఎంత అవసరమో ఈ దేశానికి కానీ మనకు కానీ అనేది ఉంచుకొని కొంత వరి కూడా వేస్తుంటాను. ఎందుకంటే ఇంటికి కావాలి కదా, మన టేబుల్ ఫుడ్ ప్రధానంగా వరే కాబట్టి.
అవును అవును
సో అన్నం తింటున్నాం కాబట్టి అట్టని చెప్పి విచ్చలవిడిగా నాకున్న పొలం మొత్తం వరే వేయను, కొంత వేసుకుంటాం. దాని ద్వారా ఇంటికి పనికొస్తుంది. తక్కువగా ఉన్నప్పుడు వాల్యూ అడిషన్. మెయిన్గా రైతులు ఎక్కడ మోసపోతున్నారంటే పండించడం, దళారుల దగ్గర మోసపోవడం, మార్కెట్కి పో పోవడం, అక్కడ మోసపోవడం, అలా కాకుండా వాల్యూ అడిషన్ చేయాలి. ఏ ప్రాజెక్ట్ అయినా రైతుకి వంద రూపాయలు వ్యవసాయంలో వస్తే వాల్యూ అడిషన్ చేయడం వల్ల రెండు వందల రూపాయలు గిట్టుబాటు అవుతుంది.
హ్మ్.
ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఏ ప్రోడక్ట్ అయినా నువ్వు వెయ్యి రూపాయలు వస్తూనే రెండు వేల రూపాయలు అమ్ముకోవచ్చు.
హ్మ్.
మనం ఆరుకాలం కష్టపడి ఇంటికి వచ్చిన తరుణంలో దాన్ని పెట్టుబడి కన్నా తక్కువ ధరకు ఇచ్చేసి పెట్టుబడిదారు వాళ్ళు లాభాలు పొందుతున్నాడు. ఏ ఎరువులు కొట్టేవాడైనా దివాలా తీసిన దాఖలాలు లేవు. ఏ పెట్టుబడిదారు కూడా మార్కెట్ యార్డ్లో ఉన్నవాళ్ళు దివాలా తీసిన దాఖలాలు లేదు. రైతు మాత్రం ఎందుకు చేస్తున్నాడు? రైతును ఎందుకు మోసపోతారు? కాబట్టి ఎవరో మోసం చేస్తున్నారు అని మనం బాధపడడం కన్నా మనం ఎందుకు మేల్కోకూడదు? మన పంటను మనం ఎందుకు వాల్యుయేషన్ చేసుకోకూడదు? బియ్యం, వరి కొన్ని మితంగా వేసామనుకోండి, నీకు ఉంచుకొని ఇమీడియట్గా ఏం చేస్తున్నారు, కళ్ళంలోనే అమ్మేస్తున్నాం ఈరోజు. అలా కాకుండా ప్రభుత్వాన్ని కూడా డిక్టేటర్షిప్లో అడిగే విధానంలో అందరూ కూడా తనకున్న రెండు ఎకరాలు కానీ మూడు ఎకరాలు కానీ పలు రకాల పంటలు వేసుకోవడం వల్ల ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు నాకు నేను ఒక మ్యాంగోనే వేసి ఉన్నాను అనుకోండి, ఈ సంవత్సరం నాకు మొత్తం నష్టం వచ్చేది కదా.
అవును.
కాబట్టి పోయిన సంవత్సరం నేను ఏడు లక్షలకు అమ్మాను, ఈ సంవత్సరం ఏడు వందల రూపాయలు కూడా ఇంకా అమ్మలేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అంత పంట లేదు, పంట ఎక్కడా లేదు కాబట్టి రాలేదు. అదేవిధంగా వరి మొత్తం వేసే వేసుంటే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు కూడా నా బియ్యానికి డిమాండ్ ఉంటుంది, ఎంత కావాలో అంతే పండిస్తుంది.
హ్మ్.
నాకున్న కస్టమర్స్ ఉన్నారు, ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు ఆ ప్యాడీ స్టాక్ పెట్టుంటాను, అది మిల్లింగ్కి ఇచ్చింది రెడీ టు కుక్ అని. ఈరోజు అందరికీ ఓపికలు లేవు కాబట్టి పచ్చి బియ్యం ఇచ్చినప్పుడు గంజి గంజి కడుతుందని తీసుకోరు, పాత బియ్యాన్ని అమ్మేస్తూ ఉంటాం.
అవును. అయితే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే సమీకృత సేద్యం అనేది ఏ నేలలో సాధ్యం అవుతుందంటారు? అంటే ఏ నేలలో అయినా పండించుకోవచ్చు అంటారా?
చూడమ్మా, రైతు కష్టపడిగా మనస్తత్వం ఉంటే సాయిల్ని ఎలాగైనా ఎన్రిచ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
సాయిల్ బలోపేతం చేసుకుని మా పొలం అయితే చూస్తే నాకు వచ్చిన నేమ్ కానీ గుడ్ will కానీ మాది మొత్తం మా పొలంలో ఎన్ని రకాల పొలం ఉందో, జాలు పట్టే పొలం ఉంటుంది, సెలైన్ సాయిల్ సౌడు భూమి ఉంటుంది, రా గరప నేల ఉంది, మొరము ఉంటుంది, అన్ని రకాలుగా ఉన్నాయి. క్రమేణా మనం చేసే విధానంలో తోటి దట్టు సేంద్రీయ వ్యవసాయంలో చేయడం వల్ల సో భూమిని బలోపేతం చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది.
హ్మ్.
అంటే ఆ ఆర్గానిక్ మెటీరియల్ వేయడం వల్ల ఏమవుతుందంటే కర్బన శాతం భూమిలో పెరుగుతుంటుంది. అంటే మనం ప్రతి నెల ఒక పొదుపులాగా ఒక వెయ్యి రూపాయలు బ్యాంక్కి వేస్తే సంవత్సరానికి ఎలా బ్యాంక్ బ్యాలెన్స్ అవుతుందో, అదేవిధంగా సేంద్రీయ వ్యవసాయంలో నువ్వు వేసిన ఆర్గానిక్ మెటీరియల్ అంతా కూడా డే బై డే డెవలప్ అవుతూ వస్తుంటుంది.
అవును.
నీకు బ్యాంక్ బ్యాలెన్స్ బ్యాంకులో అవసరం లేదు, నీ భూమిని బలోపేతం చేసుకో. మా పొలంకి ఒక జర్మన్ సైంటిస్టు, న్యూజిలాండ్ వాళ్ళు ఇద్దరు వచ్చారు.
Okay.
Naidu, you are doing a very good agriculture system, how much bank balance you have అని అడిగాడు.
హ్మ్. హ్మ్.
I don't have a single N P in my bank sir, I have millions worth of property in the soil itself అని చెప్పడం జరిగింది.
హ్మ్.
ఆ తవ్వే కొద్దికి ఎర్త్వామ్స్ ఇవన్నీ రావడం వల్ల what a great India అనేసి అనడం జరిగింది. అదేవిధంగా ఆర్గానిక్ సర్టిఫికేట్ ఏజెన్సీస్ వాళ్ళు కూడా అనేక సార్లు మా దగ్గరికి వచ్చారు సర్టిఫికేట్ కోసం కూడా. మరి ఇంత బాగా చేస్తున్నాం ఎందుకు చేయడం అంటే, మీ సర్టిఫికేట్ నాకు అవసరమే ఉంది, నా భూమి నాకు సర్టిఫికేట్ ఇరవై సంవత్సరాల నాడు ఇచ్చింది కాబట్టి నాకు అవసరమే ఉందని మేడం కూడా అడగడం జరిగింది.
అవును.
ఏది నేషనల్ లెవెల్లో organic certificate agencies madam Gaurishankar madam గారు వచ్చారు. ఆ రోజుల్లో అక్కడ మా ఫామ్ అంతా చూసిన తర్వాత లైవ్ ఇన్సెక్ట్స్ మా ఫామ్లో నేను చూపించేది ఏంటంటే organic farming కావాల్సిన లైవ్ డెమోనే ఇస్తుంటాం. డ్రాగన్ ఫ్లైస్ కానీ, బటర్ఫ్లైస్ కానీ, హనీబీ తేనె పుష్కలంగా అంటే నేచురల్ హనీ, ఇవన్నీ పాలినేషన్ కోసం రైతుకు నిరంతరం కృషి చేసే సూక్ష్మజీవుల్ని మనం అంతరింపజేసేసాం. శ్మశానంతో ఈరోజు వ్యవసాయం చేస్తున్నాం, భూమికి ప్రాణం లేకుండా చేసాం. ఈరోజు ఆ భూమిని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది ప్రతి ఒక్క రైతుని నేను వేడుకుంటున్నాను.
అయితే ఇప్పుడు ఒక ఎకరం విస్తీర్ణం చూసుకుంటే కనుక ఒక ఎకరం విస్తీర్ణంలో ఒక ప్రణాళిక ప్రకారం చేస్తే సమీకృత సేద్యం ఎంతవరకు చేయొచ్చు అంటారు? సాధ్యం అవుతుందా?
ఒక ఎకరంలో కొంతవరకు చేయొచ్చు, బాగానే ఉంటుంది.
చేసుకోవచ్చు అంటారు?
కాకపోతే ఒక ఎకరంతో ఒక ఫ్యామిలీ పూర్తిగా దాని మీదనే డిపెండ్ అయితే మాత్రం కొంత ఇబ్బంది కలుగుతుంది. వేరే సైడ్ బిజినెస్ ఉండి కూడా చేసుకోవచ్చు. ఆ ఒక ఎకరంలో కూడా సస్టైనబుల్గా రియల్ ఫార్మర్గా ఉంటే, ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేసే ఫార్మర్గా ఉంటే అవ్వచ్చు. మనం వరేసాము, ఆ వరి పంట అయిపోయిన తర్వాత మొత్తం పొలం మొత్తం బీడే ఉంటుంది, అక్కడేం ఉండదు. ఏ రైతన్నా నేను కోరుకునేది ఏమంటే, అయ్యా ఈరోజు సమ్మర్ వచ్చింది, మీ ఇంటి దగ్గర నాలుగు నిమ్మకాయలు నిమ్మ చెట్లు ఉన్నాయనుకో, ఆ నిమ్మకాయలు ఈరోజు మీ పక్కింటికి నాలుగు కాయలు ఇచ్చినప్పుడు వాళ్ళు పండిన కూరగాయలు నీకు ఇస్తారు కదా. ఇంటికి మనం ఇంటికి ఎంటర్ అవుతున్నట్టుగానే కాళ్ళు చేతులు కడుక్కుంటాం, అక్కడ రెండు కొబ్బరి చెట్లు వేసుకోండి. ఒక కొబ్బరి చెట్టు నాలుగు వందల కాయ కాస్తుంది బాగా. ఇప్పుడు మా పొలంలో, మన తెలంగాణ ప్రాంతంలో కొబ్బరి రాదనేది అనేవాళ్ళు, మా పొలంలో చూసిన తర్వాత ప్రతి మొక్క నాలుగు వందల కాయల కన్నా కోస్తా ఆంధ్ర కన్నా కేరళ కన్నా కూడా ఎక్కువ కాస్తాయి. అవి వేయడం వల్ల ఏమంటే ఒక ప్రతి కొబ్బరికాయకి దాన్ని నువ్వేమే దానికి ఆ చెట్టుకు సేవ చేయడం లేదు కదా.
అవును.
అన్ని నీళ్లు మన కాళ్ళు కడుక్కునేది బయట నుంచి వస్తుంది, కాళ్ళు కడుక్కుంటాం. ఆ కాళ్ళు కడుక్కోవడం ఆ చెట్టు దగ్గర కడుక్కుంటే కూడా చాలు. నాలుగు వందల కాయలు ఇంటూ ముప్పై రూపాయలు, మా దగ్గర ముప్పై ఐదు కూడా కొంటారనుకోండి, వెయ్యి రెండు వందలు వస్తుంది కదా.
అవును.
అలాగే పది చెట్లు ఉంటే మనకు ఇన్‌కమ్ వస్తుంది కదా.
అవును.
ఇక్కడ ఎక్కడ మనం రైతులు మోసపోతున్నామో ప్రతి గట్టు బీడే ఉంటుంది. ఆ పంట వేసి అయిపోయిన తర్వాత అక్కడ ఏమీ ఉండదు. నువ్వు నిమ్మ చెట్లు అక్కడక్కడ కార్నర్లో ఒకటి వేసుకో, ఫెన్సింగ్ లాగా కొబ్బరి చెట్లు వేసుకో. అదేవిధంగా అన్ని రకాలు నీకు కావాల్సిన రెండు సపరేట్ చెట్లు వేసుకో, నువ్వు తింటావు. మన పిల్లలు కూడా మనం బయట నుంచి కొనుక్కొని వస్తున్నాం. రైతు ఎలా చేస్తున్నాడు అంటే డైరీ ఉండదు. ఉదయాన్నే టీ కాఫీ తాగాలంటే ఈ రైతు కూడా పోయిందే ప్యాకెట్ పాలు కొనుక్కొని వచ్చుకుంటున్నాడు. అంత అవసరం లేదు కదా. నీకు నీ భూమిని బలోపేతం చేసుకుంటే ఒక ఆవును కొనుక్కోండి. ఆ ఆవు ద్వారా చిత్తూరు రాయలసీమలో నిజం చెప్పాలంటే ఒక ఎకరం కన్నా తక్కువ ఉన్న రైతు కూడా సస్టైనబిలిటీగా బతుకుతున్నాడు.
అవును.
ఏంటంటే నాలుగు ఆవులు పెట్టుకుంటున్నాడు, కొంత గడ్డి వేసుకుంటున్నాడు. ఆ గడ్డి చుట్టూ గడ్డిలో ఎండాకాలంలో అవిసెలు అనేది నాటుతున్నాడు. ఆ అవిసెలకి బీరా సొర ఇట్లాంటివి కూడా బీరకాయలు పాకిస్తున్నాడు. కాకర ఇలాంటివి పాకించడం వల్ల ఆ ఇన్‌కమ్ వస్తుంది, వెజిటబుల్స్ వస్తున్నాయి. కొంత ఏదో పావు ఎకరం అర్ధ ఎకరం కూడా రాగులు జొన్నలు చల్లుకుంటున్న మిల్లెట్స్ అవి కూడా వస్తుంది ఆదాయం.
ఒక కాల్ ఉన్న కాల్ తీసుకుందామండి. కృష్ణ గారు కాల్ చేస్తున్నారు మహబూబ్ నగర్ నుంచి. నమస్తే అండి,
మేడం నమస్తే అండి.
చెప్పండి మీ డౌట్ చెప్పండి,
నాయుడు గారితో మాట్లాడండి.
మాట్లాడండి.
హలో
నమస్కారం కృష్ణ గారు.
సార్, నమస్కారం సార్.
చెప్పమ్మా
సార్, మొదటిసారి ఈ మిక్స్డ్ క్రాప్స్ వేయాలనుకుంటున్నాను నేను. ఏ ఏ పంటలు అయితే బాగుంటుంది సార్?
కొంచెం గట్టిగా.
మిక్స్డ్ క్రాప్ వేయాలనుకుంటున్నారు.
మీ
అంటే మార్కెట్లో ఏవైతే బాగుంటాయి ఈ టైంలో, ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సీజన్కి?
mixed cropping system అంటే నిర్విరామంగా మూడు వందల ఒక రైతు తలుచుకుంటే రోజు ఇన్‌కమ్ ఉంటుంది, వీక్లీ ఇన్‌కమ్ ఉంటుంది, మంత్లీ ఇన్‌కమ్ ఉంటుంది, యాన్యువల్ ఇన్‌కమ్ కూడా ఉంటుంది.
అవును సార్.
ఆ విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి. ఒక ఆవును మా ఆవు ఉందనుకోండి, ఆ ఆవుతోటి ఒక పది లీటర్లు పాలు ఇస్తుంది, ఐదు లీటర్లు ఆరు లీటర్లు పాలు ఇస్తుంది అనుకోండి. ఒక రెండు ఆవులు పెట్టుకుంటే పది లీటర్లు కూడా ఇస్తాయి. మార్కెట్ చేసుకోవచ్చు. నువ్వు ఆర్గానిక్లు పండించినప్పుడు ఇప్పుడు మా దగ్గర పాలు ఉన్నాయి, హండ్రెడ్ రూపీస్ లీటర్ చొప్పున ఐదు కిలోమీటర్ల నుంచి వచ్చైనా తీసుకెళ్తారు. అట్లాగే రైతులు కొంచెం దూరంగా ఉన్నా కానీ ఈరోజు మిల్క్ కూడా డిమాండ్ ఉంది. ఆవులు అది రోజు ఇన్‌కమ్ వస్తుంది. ఆకుకూరలు వేసుకోవచ్చు, ఆకుకూరల ద్వారా ఇన్‌కమ్ వస్తుంటుంది, కూరగాయల ఇన్‌కమ్ వస్తుంటుంది. మనం తినేదానికి తిండి గింజలు కాబట్టి ఒక పావు ఎకరం అర్ధ ఎకరం వరి నాటుకుంటే కూడా వస్తుంటుంది. వెజిటబుల్ వేసుకుంటే మీకు ఎప్పుడు లాభం ఉంటుందండి కృష్ణ గారు. లీఫీ వెజిటబుల్స్ వెజిటబుల్స్ రోజు నిత్యం కూడా మనకు పెట్టుబడి కిందకి కానీ, అంటే నేను చెప్పేది ఏంటంటే కొంత పొలం ఒక హాఫ్ ఎకర్లో వచ్చే ఇన్కమ్ని మన ఖర్చులకి ఎక్స్పెండిచర్ పోను మిగిలిన ఒక హాఫ్ ఎకర్లో ఏదన్నా ఒక స్టాండర్డ్గా ఒక సిక్స్ మంత్స్కి వచ్చే క్రాపింగ్ ప్యాటర్న్ పెట్టుకుంటే సో అది ఇన్కమ్ కొంత కూడా మనం జమ చేసుకోవచ్చు. ఆ విధంగా చేసుకోవాలి. ఏదైనా పండించిన దాన్ని నువ్వు మార్కెట్కి పోకుండా ఇండివిజువల్గా అమ్మగలగాలి. ఇప్పుడు కూరగాయలు పండించావు, అక్కడికి వెళ్ళి రైతు బజార్లో నువ్వు కూర్చొని అమ్ముకో, మనం అమ్ముకోవచ్చు కదా. సో ఇప్పుడు నేనే కూడా మా దగ్గర ఆకుకూరలు ఉన్నాయి, డిమాండ్ని బట్టి ఇరవై నాలుగు గంటల ముందుగా ఆర్డర్ ఇస్తేనే కట్ చేస్తాను, లేకపోతే కట్ చేయను. అది కూడా ఎందుకు రైతు మాత్రం ఒక యాచకుడిలాగా తయారు చేస్తున్న సొసైటీకి మనం కూడా ఎందుకు డిక్టేటర్షిప్గా అమ్మకూడదు. మా దగ్గర ఏ ప్రోడక్ట్ అయినా ఆకుకూరలు ఇరవై నాలుగు గంటల ముందుకు ఆర్డర్ ఇస్తే తప్ప కట్ చేయను. కట్ చేసింది వాళ్ళకి ఎంత క్వాంటిటీ ఉందో అంతే ఇస్తాను. మళ్ళీ పది పది కట్టల ఎక్కువగా అడిగి కూడా మళ్ళీ ఫోన్ చేసి అడిగితే ఇవ్వను. ఎందుకంటే రైతు అంత సులకనగా కనిపిస్తున్నాడు, మళ్ళీ పది కట్టలకు పొలం దగ్గర పోయి మేము కట్ చేసి ఇవ్వాలా, మీకు ఒక పది కట్టలు ఎక్కువ పెట్టుకుని అమ్ముకోమని చెప్పి చెప్తాం.
అవును.
ఇది ఆర్గానిక్లో నేను నేను ఇచ్చే విధానం. ఇది అందరికీ కావాలి కాకపోయినా మార్కెట్లో కూడా మనం అక్కడ కూర్చొని అమ్ముకోవచ్చు. నీవు ఫ్రెష్గా పండించావు కృష్ణ గారు, మనం పండించేది నిజాయితీగా కొంత భూమిని బలోపేతం చేసుకుని ఆర్గానిక్ మెథడ్లోకి రావడం ఎంతైనా అవసరం. రాబోయే రోజుల్లో కెమికల్ ఫర్టిలైజర్ అనేది ఉండదు, సేంద్రీయ వ్యవసాయమే మిగులుతుంది. కాబట్టి ఆ కోణంలో మీరు ఇప్పుడే కూడా ప్రయత్నం చేసి పండించినట్లయితే మీకు అందరికీ డిమాండ్ వస్తుంది. ఎందుకంటే ఈరోజు కరోనా వచ్చింది, రైతులకు చాలా మేలుకొలుపు కల్పించింది. కరోనాను అందరూ ద్వేషిస్తారు, కరోనా నేను welcome చేస్తాను. ఎందుకంటే మనం చేసిన విశేషత రహితంగా చేసిన కీడుని బయటకు చూపించింది. సో మనం ఏది కాపాడడం, నేచర్ అనేది అంతరించిపోయేలాగా మనం చేసాం కాబట్టి ప్రకృతి ఒకసారి కన్ను తిరగడం వల్ల కరోనా లాంటి విపత్తులు వచ్చాయి. ఇప్పుడు అందరికీ హ్యూమినిటీ బేస్డ్ వచ్చింది కదా, మంచి ఆహారం కావాలని ఎత్తుక్కుంటున్నారు కదా. కోట్లు సంపాదించినా వాళ్ళ ప్రాణాలు గాల్లో ఎగిరిపోయాయి కదా. సో మంచి ఆహారం కావాలి కదా, మంచి ఫుడ్ కావాలి కాబట్టి ఈరోజు అందరూ ఆర్గానిక్ ఫుడ్ హ్యూమినిటీ కోసం వస్తున్నారు. అలా కోణంలో మనం కూడా ఆలోచించి ఆకుకూరలు, కూరగాయలు ఇవి నిరంతరం వేసుకో, ఒక్కరోజు వేసి ఒక్కరోజు మానుకోవద్దు. కొద్ది కొద్దిగా వేసుకుంటూ పోవడం వల్ల ఏమవుతుందంటే ఒక్కరోజు ధర లేకపోయినా ఒక్కరోజు ఉంటుంది. మనం ఏం చేస్తామంటే ఎప్పుడో ఒకసారి వేస్తాం, మళ్ళీ మానుకుంటాం. ఇప్పుడు చూడండి, టమాటాలు మొన్నదాకా పది రూపాయలు అమ్మింది, ఇప్పుడు యాభై అరవై రూపాయలు అమ్ముతుంది. ఈ సీజన్లో ఎప్పుడంటే సీజన్ అన్ సీజన్గా ఉండేటప్పుడు మనం పండించడం నేర్చుకోవాలి, మెలకువ రైతు. ఎందుకంటే దానికి కావాల్సిన అప్పుడు షేడ్ గ్రీన్ నెట్ వేస్తావో లేకపోతే షేడ్ కింద పండిస్తావో అలా పండించి ఎప్పుడైతే మనకు మే నుంచి జూన్ జూలై వరకు టమాటాల ధర ఉంటుంది. ఆ కోణంలో అప్పుడు మనం ఆలోచించాం, ముందుగా కానీ గ్రో చేసి పెట్టుకుంటే ఆ విధంగా వస్తుంది.
అయితే ఇప్పుడు నాగరత్న గారు బేసిక్గా అధికారులు కూడా చెప్తూ ఉంటున్నారు, ఇందు పొలం చుట్టూ కందాలను తవ్వి చేపలు పెంచుకోవచ్చు అని చెప్పి. సో అది రైతులకి లాభం అంటారా? మీరేం చెప్తారు?
పొలం చుట్టూ కందకాలు తవ్వించి చేపలు పెట్టుకోమంటే బోరు బావుల కింద ఉన్న వాళ్ళు కందకం దొరికితే ఆ కందకం లేక నీళ్ళన్నీ పోతాయి. మరి మెయిన్ క్రాప్ ఎలా పండిస్తాడు? ఎక్కడైనా కెనాల్ వాటర్ సప్లై ఉన్న చోట అయితే సాధ్యం అవుతుందేమో, కానీ నిర మనకు ఏ రాష్ట్రం, మన రెండు రాష్ట్రాల్లో కూడా ఒక థర్టీ పర్సెంట్ వరకే వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి, కెనాల్ వాటర్ కానీ అందరికీ. మీకు rest of the thirty to forty percent ఉండొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఏ రాష్ట్రంలోనూ లేదు. కాబట్టి అక్కడ ఎవరికైతే కెనాల్ వాటర్ ఉన్న వాళ్ళైతే వేసుకోవడానికి ఏమన్నా అనుకూలం ఉంటుంది. కానీ బోరుబావుల కింద పండించే రైతులకి ఉన్న నీళ్లు మొత్తం కూడా బోర్లలో అది కందకాలకు వెళ్ళిపోతాయి. ఆ కందకాలు విద్యుత్ ఛార్జ్ ఈరోజు కరెంట్ ఏ ధరలో ఉందండి? గవర్నమెంట్ ఉచితంగా ఇచ్చిన గవర్నమెంట్ అంటే ఎవరిది? మందే కదా.
అవును
ఎవరికైనా నష్టం మనం గవర్నమెంట్ని కూడా మనం కాపాడాల్సిన విధానం వస్తుంది. కాబట్టి సో ఆ ఎలక్ట్రిసిటీ బిల్లు ఎంత వస్తుంది? నీ చేపల కన్నా పదింతలు ఎక్కువ వస్తుంది. అది రైతు కట్టకపోయినా ప్రభుత్వానికైనా నష్టమే కదా.
అవును.
కాబట్టి అన్ని పొలాల్లో అది సాధ్యం కాదనేది నా ఉద్దేశం. ఎక్కడైనా కెనాల్ వాటర్ జాలు పొలాలు అలా ఉంటే నువ్వు వరి వేస్తున్నావు, వరి చుట్టూ కందకం తవ్వుకుంటున్నావు, వన్ ట్వంటీ డేస్లో వరి అయిపోతుంది. వన్ ట్వంటీ డేస్ లోపల చేపలు పెద్దవి అవుతాయా? కావు కదా. సో
ఇప్పుడు గట్ల పైన కూడా గట్ల పైన ఎలాంటి పండ పండ్ల మొక్కలు లేకపోతే
అది అది వేసుకోవచ్చు. గట్ల మీద మనకు నేను చెప్పాను ఇప్పుడు కొబ్బరి చెట్లు కూడా దూర దూరానికి ముప్పై అడుగులు నలభై అడుగులు పెడితే మనవాళ్ళు కొబ్బరి కూడా ఏం చేస్తున్నారంటే ఎక్కువగా కాయాలి కానీ ఎక్కువ చెట్లు పెడితే ఎక్కువ కాస్తాయనే నినాదంతో ఒక పద్దెనిమిది అడుగులు పదిహేను అడుగుల దాకా ఒక్కొక్క మొక్క నాటుతారు కాయ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ మొక్క ఈ మొక్క అంటే ఆకు ఓవర్లాప్ అయినప్పుడు ఈల్డింగ్ తగ్గిపోతుంది.
హ్మ్.
అందువల్ల మాకు రాలనే నినాదం కూడా వస్తుంది. మిగతా పంటలు కూడా పొలం మీద వేసుకోవాలి కాబట్టి నువ్వు థర్టీ ఫీట్ డిస్టెన్స్లో ఒక కొబ్బరి చెట్టు పెట్టు, ఆ షేడ్ కూడా ఉండదు, కొంచెం గాలి వెలుతురు కూడా ఉంటుంది, మిగతా పంటలకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఇట్లా సమ్మర్ సీజన్లో ఆ షేడ్ కింద కూడా మనం బాగా పండించుకోవచ్చు.
హ్మ్.
టెంపరేచర్ తగ్గుతుంది కదా, రైతు టెంపరేచర్ని కంట్రోల్ చేసుకునే విధానం కూడా మనం తెలుసుకోవాలి. అట్లా కొబ్బరి చెట్లు వేసుకోవచ్చు, మునగ వేసుకోవచ్చు. మునగ కూడా ఇప్పుడు మునగకాయ కూడా మూడు రూపాయలు నాలుగు రూపాయలు అమ్ముతుంది కదా.
అవును.
అవును, కాబట్టి ఒక మునగ చెట్టు అని ఎన్ని కాయలు కాస్తుంది అనేది అంటే పీకేఎం అంటే తమిళనాడు గవర్నమెంట్ రూపొందించింది, రెండు వందల యాభై కాయలు కాస్తుంది అనేది ఫస్ట్ ప్లాంటేషన్ చేసినప్పుడు. మా చెట్లు రెండు వేల ఎనిమిది వందల కాయ యాభై కాయలు కాసింది ఫస్ట్ టర్మ్లో.
హ్మ్.
అంటే పీకేఎం తమిళనాడు కోయంబత్తూరు వాళ్ళ ఎంబ్లం వచ్చి మా చెట్టే. సో ఆ విధంగా మనం ఎందుకు ప్రయాణం చేయకూడదు. కరివేపాకు వేసుకో,
అవును.
కరివేపాకు కూడా ఇంత కట్ట మనం రూపాయి పెట్టి కొనుక్కుంటున్నాం కదా.
హ్మ్.
మా దగ్గర గట్ల కాడ కరివేపాకు అంత గద్దు కూడా ఖాళీ ఉండదు.
అవును.
గట్లు కరివేపాకు ఉంటుంది, కొబ్బరి ఉంటుంది, అన్ని రకాలు ఈ మా సపోటా ఉంటుంది, అక్కడక్కడ నీమ్ కూడా వేస్తుంటాను. ఎందుకంటే వేప it is antibiotic, medicinal value ఉంటుంది కాబట్టి మనిషికి ఎప్పుడైతే పొలాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి.
అవును.
ఆ పొలానికి రోగం వచ్చిన తర్వాత మందులు కొట్టడం కన్నా రోగం రాకముందుగానే కావాలి కాబట్టి నేను అక్కడక్కడ ఇది నీమ్ ప్లాంట్స్ ఉంటాయి. అందువల్ల నేను ఇప్పుడు ముప్పై మూడు సంవత్సరాలకు ఒక గ్రామ్ ఫర్టిలైజర్ కానీ ఒక డ్రాప్ పెస్టిసైడ్స్ కూడా వాడకుండా పండిస్తున్నాను. ఇది అందరికీ సాధ్యం కాకపోవచ్చు, కానీ మెలకువలు తెలుసుకొని వ్యవసాయం చేయమని మాత్రం చెప్తాను.
సో దీని అంతటికి మార్కెటింగ్ ఏ విధంగా చేయాలంటారు? చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి తెలియక నష్టపోతూ ఉంటారు.
అవును, ఇప్పుడు మార్కెటింగ్ విధానం అనేది ఎఫ్పిఓస్ కూడా వచ్చాయి, ఫార్మర్ ప్రొడ్యూస్ కంపెనీస్ కూడా వస్తున్నాయి.
సో మార్కెటింగ్ ఎలా చేయాలంటారు? హ్మ్.
రెండోది ఇండివిజువల్గా నేనేం చెప్తానంటే కలెక్టివ్గా చిన్న సన్నకారు రైతులకి ఒక ఎకరం రెండు ఎకరాలు ఉంది ఎక్కడ అమ్మాలనుకున్నప్పుడు సమీకృతంగా వ్యవసాయమే కాకుండా మనం కూడా ఒక ఐదు మంది రైతులు కలిపి మీరు వంకాయ పండించారు, నేను బెండకాయ పండించాను, ఇంకొకరు కాకరకాయ పండించారు, మీరు ఆ వంకాయను ఒక ఇరవై కిలోలకు వచ్చినాయి, నాకు ఒక టమాటో ఒక ఇరవై ఐదు కిలోలు వచ్చాయి, ఇద్దరం కలిపి విడివిడిగా పోయినప్పుడు ఎంత టైం వేస్ట్ అవుతుంది. అందరం కలిపి కూడా ఒక చోట ఆ విధ ఆ మండలంలోనూ ఎక్కడ ఒక చోట కూర్చొని మీ ముగ్గురికి అప్పచెప్తే ఒకరోజు ఒక అతను ఒకరోజు ఒక అతను పోవడం వల్ల మనకు పొలంలో చేసే పనిని ఎక్కువ టైం మనం కేటాయించుకోవచ్చు. అదే విధంగా లాభం కూడా వస్తుంటుంది. ఇప్పుడు ఇంకొక సిస్టమ్ ఏమిటంటే ఆన్లైన్ సిస్టమ్ ఎక్కడైనా వచ్చింది. ప్రతి ఇంట్లో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ప్రతి గ్రామంలో ఉన్నాడు. అయ్యా నేను ఇది పండిస్తున్నాను, ఆన్లైన్ సిస్టంలో ఎలా అమ్మాలి అని మెలకువలు తెలిస్తే అతనే కూడా కొంతమంది, ఎందుకు అందరూ కూడా చాలా మంచి వాళ్ళు ఉన్నారు. ఈరోజు విద్యాభ్యాసం చేసిన వాళ్ళందరూ కూడా రైతు మీద ప్రేమతో ఉండేవాళ్ళు, అందరూ వ్యతిరేకులు అని అనడం లేదు. చాలామంది రైతుకు సహాయం చేయడానికి అనేక మంది ఉన్నారు. వాళ్ళతోటి కూడా మనం టైప్ చేసి, నా దగ్గర గోధుమలు ఇది జొన్నలు ఇన్ని పండించాను, నా దగ్గర నాలుగు బస్తాలు జొన్నలు ఉన్నాయి, ఎలా అమ్మాలని అడిగితే చెప్తున్నాడు. అదేవిధంగా పెసర్లు ఉన్నాయి, మినువులు ఉన్నాయి. ఇవన్నీ డైరెక్ట్ ఆన్లైన్ మార్కెటింగ్ చేయి, పప్పు చేయి. మేమంటే ప్రతిదీ మా దగ్గర వాల్యూ అడిషన్ లేకుండా మాత్రం ఏది అమ్మం. పసుపు ఉంది, పసుపు రా మెటీరియల్గా అమ్మితే ఎందుకు కొంటారు? మేము అలా చేయం. పసుపును ఉడకబెడతాం, కొంత ఉడకబెట్టుకుని పచ్చిదాన్ని కూడా ముక్కలు ముక్కలుగా చేసి ఎండబెడతాం. ఎండబెట్టింది దాన్ని ఇచ్చేసేసి పౌడర్ చేస్తాం. మూడు వందల రూపాయలకు హాట్ కేక్ లాగా వచ్చి తీసిపోతున్నారు. మనం అమ్మితే వంద రూపాయలు కూడా రాదు కదా. సో ఆ విధంగా అదేం పెద్ద కష్టమేం కాదు కదా, నువ్వు కొంత పసుపు వేసుకుంటే. ఈ విధంగా అనేక రకాల పంటల్లో కూడా మనం ఇన్‌కమ్ జనరేట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
Thank you Nagaratnam గారు, సమీకృత సేద్యం గురించి ఎన్నో తెలియని విషయాలు మాకు తెలియజేసినందుకు thank you.
ధన్యవాదాలు.
చూసారు, ఇది ఇవాళ నేలతల్లి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి హెచ్ఎంటీవీ.